ప్రాథమిక పాఠశాల వడియారం నందు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ అధ్యక్షులుగా కాసులాబాద్ సిద్దమ్మ, కన్వీనర్గా నవాద్ సురేష్ ఎన్నికయ్యారు. సమావేశానికి 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ప్రతి తరగతి నుండి ముగ్గురు చొప్పున 15 మందిని ఎన్నుకున్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో సీఏ మనీషా మరియు ఉపాధ్యాయునులు ప్రియదర్శిని, అమరేశ్వరి, సంతోషిమాత, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. పాఠశాలకు సంబంధించిన సమస్యలను ఈ కమిటీ పర్యవేక్షణ చేస్తుందని వారు తెలిపారు.
రాజు గారు మరియు ఉపాధ్యాయులు, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా వడియారం ప్రాథమిక పాఠశాల నుండి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కమిటీ ద్వారా రాబోయే రోజులలో మరి ఏది విద్యార్థులకు డ్రెస్సులు కానీ, పాఠశాల పరిశుభ్రత కానీ, అలాగే టాయిలెట్స్ సంబంధించిన విషయాలు కానీ, ఇంకా ఏమన్నా డ్యామేజ్ వర్క్స్ కానీ ఏమైనా ఉంటే ఈ కమిటీ ద్వారా మరి వీటన్నిటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా రేపు మరి ప్రాథమిక పాఠశాల ఉన్నతికి పాటుపడి వాళ్ళందరినీ కూడా మీ పిల్లలే కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే ప్రైవేట్ స్కూల్కు మీరు పంపిస్తున్నారో అదే విధంగా గవర్నమెంట్ స్కూల్ కూడా వచ్చి మరి మీ పిల్లల బాగోసం కోసం మీరు అందరూ కూడా పాటుపడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మరి ఇంకా కొంచెం మన ఊరు మన బడికి సంబంధించి కొన్ని పనులు ఉన్నాయి. వాటి అవి ప్రస్తుతం నిలిచిపోయినాయి, ఎందుకంటే మరి డబ్బులు లేక. మరి వాటిని కూడా తొందరగా కంప్లీట్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తా ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరం నుండి మరి అవన్నిటినీ కూడా తీసుకురావడానికి ప్లాన్ చేస్తూ మరి రాబోయే రోజులలో ఒక ఉన్నతమైన స్థానంలో దీన్ని ఉంచడానికి మా వంతు మేము కృషి చేస్తాము ఉపాధ్యాయులుగా. మరి గ్రామస్తులుగా మీరు కూడా ఆ విధంగా కృషి చేసి మరి పాఠశాల అభివృద్ధికి పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి రాబోయే రోజులలో ఒక చక్కటి విద్యా అవకాశాలు ఉంటాయి కాబట్టి మన పిల్లలు రేపు చదువుకొని ఉన్నత స్థాయిలోకి రావాలని నేను కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.